లిమిటెడ్ ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali మండలం కఠెవరం గ్రామానికి చెందిన ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీలో retired sports deputy director, professional finance archaeologist Kadiyala Venkateswararao అనారోగ్యంతో ఆయన స్వగృహంలోనే మృతి చెందారు. ఆంధ్రప్రదేశ్లో అనేక చరిత్రపూర్వ మరియు బౌద్ధ ప్రదేశాలను అన్వేషించి గుర్తించిన ఘనత వెంకటేశ్వరరావుదే. తెనాలి మల్లిపాడు దిబ్బల గురించి ప్రత్యేక కథనం రాసిన వ్యక్తి కడియాల వెంకటేశ్వరరావు. బౌద్ధులకు సంబంధించిన పురాతన వస్తువులను కడియాల కనిపెట్టారు. ప్రతి బౌద్ధ పౌర్ణమికి ఆ ప్రాంతంలో పూజలు నిర్వహించేవారు. ఇతర జిల్లాలే కాదు, ఇతర రాష్ట్రాల్లోనూ వెంకటేశ్వరరావు అనేక పురావస్తు చరిత్రలకు సంబంధించి పరిశోధనలు చేశారు. ఈ సందర్భంగా అనేక అవార్డు కూడా అందుకున్నారు. వెంకటేశ్వరరావు మరణం పురాతన వస్తువుల పరిశోధనకు అంతరాయం కలిగిందనే చెప్పాలి.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చాలా విచారకరమైన రోజు. ఎందుకంటే కడియాల వెంకటేశ్వరరావు గారని స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తూ మరి ఆయన ఎన్నో సేవలు చాలా అథ్లెట్స్కి అందిస్తూ మరి ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలకి మరణించడం జరిగింది. ఈయన మాకు నాకు అయితే స్పెషల్గా కొలీగు, అలాగే మా ఫాదర్కి, మా తండ్రి గారు అయినటువంటి సత్యనారాయణ గారికి చిరకాల స్నేహితుడు. అలాగే మా అందరికీ కూడా ఎప్పుడూ చెప్తా ఉండారు, మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి స్పోర్ట్స్లోనే కాకుండా ఈయనకి ఆర్కియాలజీ ఆర్కియాలజీలో కూడా చాలా ఇంట్రెస్ట్ ఉండేది. ప్రతి కొండపైకి ప్రతి గుడి కింద ఇదే అనేవారు. ప్రతి కొండపైన ఒక విచిత్రం ఉన్నది, ప్రతి గుడి కింద ఒక విచిత్రం ఉన్నది అని ప్రతి దాన్ని కూడా విశదీకరిస్తూ బౌద్ధ మతాన్ని మనకి ఎట్లా వచ్చింది ఇండియాలో బౌద్ధ మతాన్ని అనే పరిశీలనలో ఈయన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో ఫ్రీలాన్స్ ఆర్కియాలజర్గా కూడా పేరు సంపాదించడం జరిగింది. మరి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కూడా వీరిని ఎంతో గౌరవిస్తూ ఈయన చేసినటువంటి రీసెర్చెస్ అన్నింటినీ కూడా వాళ్ళు చాలా బాగా భద్రపరుస్తూ మరి ఈరోజు ఒక స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తూ గూగుల్లో ఈయన కడియాల వెంకటేశ్వరరావు గారు అని కొట్టగానే ఈయన గురించి ఇన్ఫర్మేషన్ అంతా వచ్చేలాగా అంత ఖ్యాతిని గడించిన మా గురువు గారు, అలాగే మా తండ్రి సమానమైన వీరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ వార్త మరి అందరికీ వాళ్ళ యొక్క స్నేహితులకి శ్రేయోభిలాషులకి అందజేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.